హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. మనం ఇప్పుడు ఎండుమిరపకాయలను వేయించి చికెన్ కర్రీని తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కేజీ చికెన్కి సరిపడా ఎండుమిరపకాయలను నేను ఒక 10 తీసుకున్నానండి. వీటిని వేయించుకోవాలి. మిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేయించుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక బగారా ఆకు, 3 లవంగాలు, ఒక యాలకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని కొద్దిగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు, ధనియాలలో మసాలా దినుసులు కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మగ్గాయండి. ఇందులోనే 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కేజీ చికెన్ నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఈ చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని కలిసేటట్టుగా కలుపుకోవాలి. మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. కేజీ చికెన్లోకి నేను 2 టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చి వాటర్ మళ్ళా ఎగిరిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తాన్ని కలుపుకొని మరి కాసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చికెన్ మగ్గిందా లేదా చూద్దాం. చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయిందండి, కొంచెం వాటర్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. చికెన్ అంతా పక్కకని టమాటా ముక్కల్ని అడుగున ఉంచుకుంటే త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకొని ఈ టమాటా ముక్కల్ని కాసేపు మగ్గనిద్దాం. టమాటా ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక చేసి పెట్టుకున్న కారం పొడిని వేసుకోవాలి. కారం మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఇందులో సాల్ట్ లేదు కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి, కొంచెం ఎక్కువే పడుతుంది.
కారం మొత్తం కలిసేటట్టుగా చికెన్ మొత్తాన్ని కలుపుకోవాలి. కారం కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మీ గ్రేవీకి సరిపడేటట్టు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుకొని కాసేపు మగ్గనిచ్చుకోవాలి. మనం ఆల్రెడీ కారంలోనే మసాలా దినుసులు కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా చికెన్ మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. అంతే అండి, chicken curry రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.